నేడు prajapalana దినోత్సవంతో సెప్టెంబర్ 17, 1948 నాడు telangana ప్రజల నిజాం రాజరిక వ్యవస్థను కూలదోసి ప్రజాస్వామ్య ప్రస్తావనకి నాంది పలికారు. ఈ శుభదినాన్ని విలీనమని ఒకరు, విమోచనమని మరొకరు స్వప్రయోజనాల కోసం నాటి అమరుల త్యాగాలను పల్చన చేసేలా ప్రవర్తించటం సరికాదని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ 17ను telangana prajapalana దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ ఉత్సవాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. ఎందరో త్యాగధనుల త్యాగాలు, పోరాటాల ఫలితంగా ఈ విజయం సాధించుకున్నాం. ఈ త్యాగధనులందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చి భారత్ పాక్ విభజన జరిగిన తర్వాత దేశంలో అప్పటి వరకు బ్రిటిష్ పాలన వారి సహకారంతో స్వతంత్రంగా వ్యవహరించిన చాలా సంస్థానాల్లో కొన్ని భారతదేశంలో, మరికొన్ని పాకిస్తాన్లో విలీనమయ్యాయి. దేనిలో విలీనం కాకుండా రజాకార్ల అండతో స్వతంత్రంగా ఉండాలనుకున్నది నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ రాష్ట్రం. తెలుగు వారు ఎక్కువగా ఉండే telangana ప్రాంతం కూడా ఈ రాజ్యంలో ప్రధాన భాగంగా ఉండేది. రజాకారులను నిషేధించాలని కోరుతూ అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు సెప్టెంబర్ 7న నిజాంకు అల్టిమేటం పంపారు. కానీ నిజాం దాన్ని ఖాతరా చేయలేదు. దీంతో సెప్టెంబర్ 13, 1948న అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆదేశాల మేరకు ఇండియన్ ఆర్మీ హైదరాబాద్ రాష్ట్రంలో ప్రవేశించింది. దాని దాటికి తట్టుకోలేక నిజాం లొంగిపోవడంతో సెప్టెంబర్ 17, 1948న హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో విలీనమైంది. ఈ పరిణామంతో telangana లో రాచరికం ముగిసిపోయి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పరిపాలన ప్రారంభమైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయి telangana ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఆ పెద్ద మనిషి నయా నిజాం అయ్యాడు. ఫలితంగా 10 ఏళ్లలో telangana నియంత్రణ పాలనలో మునిగిపోయింది. ప్రజాస్వామ్యం పీకేశారు. తన telangana అంటూనే ధర్నాలు, ర్యాలీలు, నిరసనలు, ఉద్యమాలని నిషేధించారు. కాదన్న వాడిని కాలి కిందేసి తొక్కేశారు. ధరణి పేరుతో భూములనే కాదు, ప్రాజెక్టులు కూడా పన్నుకు మట్టి అంటకుండా మింగేశారు. అవన్నీ నేను మీకు వివరించాల్సిన పని లేదు, నాకంటే మీరే ఎక్కువ అనుభవించారు. telangana నియంత్రణ పాలన నుంచి విముక్తి చేస్తామని ప్రజలకు మాట ఇచ్చాం. 2023 డిసెంబర్ 3న telangana కి స్వేచ్ఛను ప్రసాదించడంలో మాకు స్ఫూర్తి నాటి సాయుధ పోరాటమే. మా ఆలోచన, మా ఆచరణ ప్రతిదీ ప్రజా కోణమే. ఇక మన hanamkonda జిల్లాకు వస్తే, hanamkonda జిల్లా అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని మన ప్రజా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. గత 10 ఏళ్ల కాలంలో ఈ ప్రాంత అభివృద్ధి హామీలకు, కాగితాలకే పరిమితమైంది. మన ప్రభుత్వం మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తుంది. హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలు కలిసి ఉన్నట్లుగానే hanamkonda, warangal నగరాలు కూడా అలాగే కలిసి ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన క్షణం నుండి ఈ ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఇందుకు తగినట్లుగానే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రెండింటిని సమన్వయం చేస్తూ దాదాపు 5,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాం. 2057 జనాభాని దృష్టిలో పెట్టుకొని 4,100 కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ప్రారంభించుకున్నాం. 2040 వరకు జనాభా పెరుగుదలకు అనుగుణంగా భవిష్యత్ అవసరాలకు సరిపోయేలా మాస్టర్ ప్లాన్ కూడా ఆమోదించుకున్నాం. గత ప్రభుత్వం hanamkonda లో కాళోజీ కళాక్షేత్రం శంకుస్థాపన చేసి గాలికి వదిలేసింది. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే కళాక్షేత్రం పనుల్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం కూడా జరిగింది. అది మీ అందరికీ తెలిసిందే. ఆరోగ్యశ్రీ ద్వారా వేలాది మంది పేదలకు ఉచిత వైద్య చికిత్సలు పొందించగలిగాం. hanamkonda జిల్లాలో మహాలక్ష్మి పథకం కింద కోట్లాది మంది మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని, గృహలక్ష్మి పథకం ద్వారా వేలాది మంది మహిళలకు ఉచిత సిలిండర్ పథకాన్ని, గృహజ్యోతి పథకం కింద లక్షలాది మందిగా కుటుంబాలకు ఉచితంగా 200 యూనిట్ల వరకు విద్యుత్తుని ఉపయోగించుకుంటుందని చెప్పటానికి సంతోషిస్తున్నాను.
ఈ ప్రభుత్వాన్ని telangana ప్రజానీకం ఎన్నుకుంది. వారి ఆశలు, ఆకాంక్షలు అనుగుణంగా కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఎలాంటి భేషజాలకు పోకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఈ ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా మంత్రుల మంత్రం రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం చిత్తశుద్ధితో నిత్యము మీతోనే ఉండి మీకు అండగా ఉంటామని ఈ telangana prajapalana దినోత్సవ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.